విద్యార్థులకు అండగా సులువుగా రుణం పొందేలా అనేటువంటి ఒక వార్త ఈనాడులో కూడా మనకు ఒక ఆర్టికల్ రావడం జరిగింది ఫ్రెండ్స్. పేద విద్యార్థులకి ఉన్నత చదువులు చదవాలనే ఒక ఆశయం అయితే ఉంటుంది. దానికి ఆర్థికంగా ఖర్చు అవుతుంది. దాన్ని ఎలా భరించాలి అనేటువంటి దాని గురించి ఇక్కడ మనకు ఈరోజు వార్త ఎంపవరింగ్ ఇండియాస్ యూత్ అనేటువంటి పేరు మీదుగా మనకి రుణాలు కూడా ఇస్తారని చెప్తున్నారు. అదేమిటో ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. విద్యార్థులకు అండగా సులువుగా రుణం పొందేలా, పేద విద్యార్థులు ఉన్నత చదువుకు దూరం కాకూడదనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పిఎం విద్యాలక్ష్మి యోజన పథకం తీసుకొచ్చింది. పథకం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పిఎం విద్యాలక్ష్మి ఎలాంటి పూచికత్తు హామీదారులు లేకుండా నేరుగా బ్యాంకుల ద్వారా రుణం ఇప్పించడమే పథకం ఉద్దేశం. 2024-25 నుంచి 2030-31 వరకు ఈ పథకం అమల్లో ఉంటుంది. కేంద్రం భారీగా నిధులు కేటాయించింది. విదేశాల్లో ఉన్నత చదువులు చదివేవారు సైతం ఇందుకు అర్హులుగా ప్రకటించింది. దరఖాస్తు ఇలా: విద్యాలక్ష్మి వెబ్సైట్లోకి వెళ్ళి విద్యార్థి పేరు, చరవాణి నెంబరు, ఈమెయిల్ ఐడి, చిరునామా తదితర వివరాలు నమోదు చేసి 10 ఇంటర్ డిగ్రీ మార్కుల జాబితా, చివరిసారి చదివిన కోర్సుకు సంబంధించిన పత్రాలు, ప్రస్తుతం చదవాలనుకుంటున్న కోర్సులకు సంబంధించినటువంటి ప్రవేశ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రాలు జత చేయాల్సి ఉంటుంది. 3 విడతలలో రుణం కూడా మంజూరు అవుతుంది. అర్హులుగా ప్రకటిస్తే 3 విడతల్లో మంజూరు చేస్తారు. మంజూరు కాకపోతే కారణాలు తెలుపుతూ 15 రోజుల్లో ఈమెయిల్కు సందేశం వస్తుంది. మొదటి విడత 4 లక్షలు, రెండో విడత 4 లక్షలు నుంచి 5 లక్షలు, మూడో విడతగా 5 లక్షల నుంచి 7 లక్షల వరకు ఇస్తారు. దరఖాస్తుల యొక్క వార్షిక ఆదాయము తీసుకున్న రుణానికి అనుగుణంగా 3% వడ్డీ రాయితీ ఇస్తారు. ఇది ఫ్రెండ్స్ మరి దాదాపుగా 15 లక్షల వరకు కూడా అవకాశం ఉంటుంది. ఇది ఎవరు అర్హులనేటువంటి ఒకసారి చూద్దాం. ఇంజనీరింగు, వృత్తి విద్యా కోర్సులు, డిగ్రీ చదువుతున్న విద్యార్థులు కుటుంబ వార్షిక ఆదాయం 4 లక్షల లోపు ఉండాలి. ఒకసారి మాత్రమే దరఖాస్తుకు వెసులుబాటు. దరఖాస్తు చేసుకునేందుకు ఎలాంటి గడువు లేదు. పిఎం విద్యాలక్ష్మి అనేటువంటిది ఫ్రెండ్స్, ఇంజనీరింగ్ చదవాలన్నా లేదంటే ఎంబీబీఎస్ చదవాలన్నా, డిగ్రీ ఇతర దేశాల్లో చదవాలన్నా కూడా అన్నిటికీ కూడా ఈ యొక్క కోర్సు, ఈ యొక్క ఫీజు రాయితీ వర్తిస్తుంది. అర్థం చేసుకోండి. దాదాపుగా కూడా ఇది 2031 వరకు కూడా ఉంటుంది. వైట్ రేషన్ కార్డు వాళ్ళు అర్హులనేటువంటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వార్త మీకు నచ్చినట్లయితే అవసరమైనటువంటి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగపడేటువంటి వీడియోలు మేము తయారు చేయడానికి ప్రయత్నం చేస్తాం. All the best, good luck friend. జై హింద్.